ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు కావలి పట్టణ టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు. నాయకులు మాట్లాడుతూ వివిధ రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలతో రాష్ట్రాన్ని సుభిక్షంగా నడుపుతారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, పింఛన్దారులు, వికలాంగులు, డిఎస్సి విద్యార్థులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలో ఒక కొత్త మహత్తరమైనటువంటి పరిపాలన రాబోతుందని టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
పార్టీ శ్రేణులు, పెన్షన్దారులు, అదేవిధంగా రైతులు, అదేవిధంగా నిరుద్యోగ యువత అందరూ కూడా ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని హర్షిస్తూ సంతోషంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తున్నాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలతో పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మా ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు, ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గం, కావలి పట్టణం కూడా మును ముందు అభివృద్ధి దిశగా నడిపేదానికి మేమందరం కూడా కంకణబద్దులై ఉన్నామని ఇందు మూలకంగా తెలియజేసుకుంటూ, ముందుగా పెన్షన్లు తీసుకున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ముందుగా అడ్వకేట్లు అయినటువంటి మన సీనియర్ మాట్లాడతారు.
యువతకి ఆదర్శంగా నిలిచి మెగా డిఎస్సి రూపంలో వారికి ఆశీర్వదించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎంతో మంది యువత వారి భవిష్యత్తు మీద కలలుకంటూ చీకటిలోనే మగ్గిపోతున్నటువంటి వారి ఆశలన్నింటినీ కడతేరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు వారి జీవితాల్లో వెలుగు నింపడం చాలా ఆనందంగా ఉంది.
తెలుపుకుంటున్నాము. అలాగే ఆ సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ ప్రభుత్వం చేసిన సమయంలో మా సీనియర్ అడ్వకేట్ అయినటువంటి లీగల్ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ పోట్లూరు శ్రీనివాసులు సార్ గారు ఆయన యొక్క అధ్యక్షంలో కూడా మేమందరం జూనియర్ న్యాయవాదులమైనటువంటి మేమందరం కూడా ఎన్నో నిరాహార దీక్షలు కూడా చేసి ఆ కార్యక్రమంలో ఆ యాక్ట్ను రద్దు చేయాలని అనేక కార్యక్రమంలో మేమందరము పాల్గొన్నాము. చంద్రబాబు నాయుడు నాయుడు గారు చేసినటువంటి ఈ యొక్క రద్దుని మేమందరం గుర్తుంచుకొని ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ.
ఉన్నాను. ఈ నాటికి నా కల నెరవేరింది. మెగా డిఎస్సి తోటైనా నా శాశ్వత పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఈ డిఎస్సితో నేను జాబ్ గ్యారంటీగా కొట్టాలని నమ్మకం నాకుంది. జగన్ సార్ వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు వేసిన డిఎస్సిని చేశారు, కానీ ఆయన అంతటా ఆయన ఇంతవరకు ఏ డిఎస్సి వదలలేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి మాకు డిఎస్సి వదిలి మా కల నెరవేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. Thank you.
ఆయన ఇంకా మంచి పనులు అభివృద్ధులకు తెచ్చి ఇంకా మళ్ళీ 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 చంద్రబాబు నాయుడు ఈ పాలనలోకి రావాలని మేమందరం కోరుకుంటున్నాం.
స్కిల్ డెవలప్మెంట్ తరహాలో ఆయన విజన్ బాగా పనిచేస్తుంది. ముందుగా సీఎంగా తొలి సంతకం డిఎస్సి మీద పెట్టడం చాలా ఆనందకరంగా ఉంది. పదహారు వేల పైచిలకు డిఎస్సి ఉద్యోగాలను నిరుద్యోగులకి అందించిన నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా నిరుద్యోగుల నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, అనే విధాలు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వర్గాల కోసం పాటుపడాలని, ఆ శక్తిని ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వారికి భోజనాన్ని మరి ఆ పేదవాడికి ఏ జగన్మోహన్ రెడ్డి పేదవాడి కడుపు కొట్టాడో ఆ పేదవాడికి ఆ ముద్దను అందించేదానికి ఆయన యొక్క నాలుగో సంతకాన్ని పెట్టి ఈ దేశంలోనే ధనిక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఓ జగన్మోహన్ రెడ్డిని కూకటి వేళ్లతో పెకిలించి వేసిన ఈ పేదవాళ్ళందరికీ అన్న క్యాంటీన్ రూపంలో ఆయన యొక్క బహుకరణ అందించినందుకు పేదల పక్షపాతిగా ఒక దళిత వర్గానికి చెందిన వాడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఆయన.
పెన్షన్లు తీసుకున్నటువంటి పెన్షన్దారులు, అదేవిధంగా నిరుద్యోగ యువతలు ఈ రోజున డిఎస్సికి ప్రిపేర్ అయిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు, అదేవిధంగా రైతులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి రైతులు ఈ టైటిలింగ్ యాక్ట్ తీసేయడం వల్ల సంతోషంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలన్నిటిపై మా నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు ఈ రోజున దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఈ రోజు ఉదయం బ్రిడ్జి సెంటర్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ కార్యక్రమాలన్నిటిపై ప్రజలకు వివరిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయమని ఆదేశించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల